చూడండి, ప్రతి ఒక్కరు యోబు గ్రంథం పదిహేనో అధ్యాయము మూడో వచనాన్ని జాగ్రత్త చూడండి. చూడండి ఏమని చెప్తున్నారు, వ్యర్థ సంభాషణ చేత వ్యాజ్యమాడదగున, నిష్ప్రయోజన మాటల చేత వాదింపదగున. చూసారా, ఉపయోగం లేనప్పుడు నువ్వు ఎంత వాదిస్తే ఉపయోగం, ఎంత జ్ఞానం లేనప్పుడు నీ బుద్ధిహీనమైన ఆలోచనలతోటి ఎదుటి వ్యక్తితో నువ్వు వాదన గంట సేపు చేసినా అది ఉపయోగం ఉండదు కదా. నువ్వు వాదిస్తున్నావంటే ఒక సత్యాన్ని బయటికి తీసుకురావాలి. నువ్వు వాదిస్తున్నావంటే ఎదుటివాడి జీవితం నిలబెట్టేటట్లుగా ఉండాలి. నువ్వు వాదిస్తున్నావంటే ఎదుటివాడి జీవితం ఏదో ఒక బాగుపడేటట్లుగా ఉండాలి. నువ్వు వాదిస్తున్నప్పుడు దాంట్లో ఒక లోతైనటువంటి ఆలోచన కానీ దాంట్లో సారం కానీ లేదనుకో ఉపయోగం లేదు కదా వాదించి. నువ్వు ఒక గంట సేపు కూర్చుని ఒక సినిమా గురించి నువ్వు మాట్లాడుకున్నా, ఒక రాజకీయం గురించి నువ్వు మాట్లాడుకున్నా, లేదంటే నీకు పనికిరాని దేని గురించి నువ్వు మాట్లాడుకున్నా, ఎవరో ఒక పక్కన వాళ్ళు ఉంటారు వాళ్ళ గురించి. ఆ పక్కన వాళ్ళు విషయాల్లో ఒకళ్ళు క్లోజ్గా ఉండడం వలన వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటారు, క్లోజ్గా లేకపోవడం వల్ల వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని చెప్తా ఉంటారు. దీనివల్ల డిస్కషన్ పెట్టుకుంటారు. నేను అడుగుతున్నాను, ఒక సినిమా వల్ల కానీ, ఒక రాజకీయం వల్ల కానీ, లేదంటే నీ పొరుగు వాళ్ళ గురించి కానీ, ఎవరి గురించి అని నువ్వు మాట్లాడుకోవడం వల్ల నీకు ఉపయోగం ఉందా? వాదోపవాదనలు జరుగుతాయి గంటల కొలదిని, ఏమైనా ఉపయోగం ఉందా అసలుగా దానికి? నిష్ప్రయోజనమైన వాదనలో నీ వ్యర్థం, నీ మాటలు పోవడమే తప్ప అందులోనూ దేనికి ఉపయోగం ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఈరోజు లోకంలో ఉన్న వ్యక్తికి తెలియకపోవచ్చు మాట పొదుపేటో. మాట పొదుపు తెలియవలసినటువంటి వ్యక్తులు ఎవరో తెలుసా? ఎవరు? క్రైస్తవులు. గుర్తుపెట్టుకోండి.